అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. అయితే ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం అదేమిటంటే, మన కార్యకర్తలు చాలా రకాలుగా చాలా విషయాల్లో చాలా బాధపడుతున్నారు సార్. నారా లోకేష్ అన్న గారికి, మన ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ అన్నకి నా ఒక నమస్కారాలు. సోషల్ మీడియా ప్లాట్ఫారంపై ఒక చిన్న వీడియో చేసినాను సార్. అది మీకోసమే, మా కోసమే. ఎందుకంటే సార్, గతంలో చాలా వైఎస్ఆర్ అధికార పార్టీ చాలా ఇబ్బందులు గురి చేసి, కేసులు పెట్టుకొని, పార్టీని గెలిపించుకొని, నానా అవస్థలు పడి, రెయ్యి పగులు శ్రమించి, ప్రతి ఒక్క పథకాన్ని వాళ్ళ గడప దగ్గర తీసుకుపోయి వాళ్ళకి చెప్పి, ఇంటి గడప నుండి బూత్ లెవెల్ దాకా వాళ్ళని ఓటు వేసి వేయించి, ఇంత కష్టపడి మనం ఈరోజు కళ్ళతో చూస్తుంటే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు దర్జాగా పని చేసుకుని పోతుంటే చూసి మనసు తరికిపోతుంది సార్. సార్ లోకేష్ సార్, మా మీద దయ ఉంచి మా కుటుంబాలకు మా మకాలు చూపించలేకపోతున్నాం సార్. పార్టీ వస్తుంది మనకి ఏదో చేస్తుంది, పార్టీ వస్తుంది మనకి ఏదో చేస్తుందని పోరాడలేదు సార్. కేవలం పార్టీ అభిమానం మీద పోరాడినాం. చంద్రబాబు నాయుడు సార్కి జైల్లో పెట్టినప్పుడు తండ్రి అయినటువంటి మన బాస్ లోపల ఉన్నారు కదని మేము చాలా బాధపడినాం. అయినా కూడా మన ప్రాణాలకు తెగించి మనం ఉన్నా లేకున్నా పార్టీ అధికారంలోకి రావాలని, ఈ వైసీపీ అరాచక పాలనని అంతం చేయాలని కరుగా కరుడు కట్టిన కార్యకర్తల్లో మేము ఈరోజు పనిచేసి అధికారంలోకి తీసుకొస్తే కార్యకర్తకి కనీసం కనీసం అంటే మర్యాద కూడా లేకున్నట్టు పోయింది సార్. మా కార్యకర్తల మీద దయ ఉంచి మమ్మల్ని న్యాయం చేస్తారని ఇప్పటివరకు నమ్ముతున్నాం, నమ్ముతాము కూడా. ఎందుకంటే పార్టీ సిద్ధాంతాల మేరకు మనం పనిచేసినాం కాబట్టి. ఇప్పుడు ఏదో నోట్ దయ ఉంచి మా మంత్రాలయం కాన్స్టిట్యుయెన్సీ మీద ముఖ్యంగా మీరు దృష్టి పెట్టండి. యువగళం పాదయాత్ర పాదయాత్రలో మనం కష్టపడింది అది మీకు తెలుసు. మీరు కూడా నన్ను వ్యక్తిగతంగా పిలుచుకొని పార్టీ కోసం కృషి చేయాలి, పార్టీ కోసం పని చేయాలని చెప్పడం జరిగింది. ప్రజా దర్బార్లో కూడా మిమ్మల్ని కలవడం జరిగింది సార్. కేవలం మన కార్యకర్తల వల్ల. మీరు ఆదుకుంటారని మీ మీద నమ్మకం ఉంది లోకేష్ అన్న గారు. దయవుంచి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై ఈ ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసి మన మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కార్యకర్తని మీరు ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఖచ్చితంగా మీరు ఆదుకుంటారు, అది నాకు తెలుసు. అయితే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి, డైరెక్ట్ మన పార్టీ ఆఫీస్కి మన వీడియో పోయేటట్లు షేర్ చేయండి, లోకేష్ అన్న చూసేటట్లు షేర్ చేయండి. ఇప్పటికైనా లోకేష్ అన్న గారు మన కార్యకర్తలకి న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నాను. జై తెలుగుదేశం, జై యువగళం.